Welcome to Hyco Properties. ఈ ఈరోజు మీకోసం ఒక లో budget G plus one house తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకు rampally hyderabad లో లొకేటెడ్ అయింది. నూట పద్నాలుగు గజాల్లో G plus one నిర్మించారండి. ఇది ప్రైస్ విషయానికి వస్తే మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారండి. మనకు డైమెన్షన్స్ వైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ థర్టీ ఎయిట్ అండి. మీరు చూడొచ్చు, హౌస్ అయితే ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా వైడ్గా వచ్చింది. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. పార్కింగ్ ఏరియా అయితే చూడండి, మొత్తం గ్రానైట్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. వాష్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు మీరు. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారండి. మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. ఇది హాల్ అని మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారు హాల్ అయితే. మనకు నైన్టీన్ హండ్రెడ్ థర్టీ SFT వరకు వస్తుందండి స్లాబ్ ఏరియా మొత్తం టోటల్. చూడండి, ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ సెట్ బ్యాక్ కూడా ఇచ్చారండి, వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ లాగా ఇచ్చారండి ఇక్కడ. సో అలాగే ఇది కిచెన్ ఏరియా అండి. సో ఇక్కడ వచ్చేసి మనకు Bedrooms ఇచ్చారండి. ఇది కామన్ బాత్రూమ్ ఇండియన్ స్టైల్లో ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. అలాగే ఇక్కడ పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఇది ఈస్ట్ అండి. సో ఇది master bedroom, sorry master bedroom ఇది. ఇది క్లోజ్ చేస్తున్నాను బాత్రూమ్ అండి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, అక్కడ కూడా చూద్దాం ఎలా వచ్చింది ఏంటి అనేసి. బాల్కనీ ఏరియా అండి ఇది, చూడొచ్చు పైన. ఇది హాల్, ఇది చూడొచ్చు. ఇక్కడ సెట్ బ్యాక్ కూడా పైన కూడా బాగా ఇచ్చారండి, మంచి స్పేసెస్కి ఇచ్చారు సెట్ బ్యాక్ ఏరియా.
హాలు హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొద్దిగా పెద్ద సైజు అనమాట, కిందతో పోల్చుకుంటే కొద్దిగా పెద్ద సైజుగానే ఉంది. టీవీ యూనిట్, అలాగే ఇక్కడ డైనింగ్ ఏరియా అని, వెంటిలేషన్ అయితే బాగుందండి. వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ లాగా పెట్టుకోవచ్చు, డైనింగ్ ఏరియా కూడా వాడుకోవచ్చు అండి. ఇది పూజా రూమ్, ఇక్కడ ఇది పూజా రూమ్, కిచెన్ అండి. ఇది ఫ్లోరింగ్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి, చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చి ఇచ్చారండి, ఇండియన్ స్టైల్. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ పైన ఫాల్ సీలింగ్ అంతా చూడొచ్చు. లైటింగ్ అయితే వెంటిలేషన్ అయితే బాగానే ఇచ్చారండి. సో అలాగే స్టోరేజ్ ఏరియా కూడా చూడొచ్చు మీరు. ఇది G+1 house అండి, డూప్లెక్స్ కాదు, G+1 house అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ చేయాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six eight six seven number అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. బాత్రూమ్ కూడా సైజ్ ఉంది, వెస్ట్రన్ స్టైల్ ఇస్తారండి ఇది. సో వెంటిలేషన్ కూడా చూడొచ్చు మీరు. సో ఎవరైనా మన ఛానల్ని చూసి ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మనం ప్రీ పబ్లిసిటీతో మనం చేస్తున్నామండి. సో మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే మాత్రం వితౌట్ ఎనీ ఛార్జెస్ మనం అయితే ఛార్జ్ ఈ పబ్లిసిటీ అయితే చేస్తున్నామండి సేలింగ్కి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబరు పైన చూస్తున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. కాలనీ చూడొచ్చండి, చాలా పెద్ద కాలనీ, థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయండి కాలనీలో. చాలా పెద్ద కాలనీ, బాగా డెవలప్ అవుతున్నదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.